Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఎన్టీపీసీ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అవన్నీ అధికారి స్థాయి పోస్టులు అనమాట. మీకు చేరగానే 50,000 వరకు శాలరీ వస్తుందండి. దీనికి ఎటువంటి గేట్ స్కోర్ అవసరం లేదు అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ అండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్గా సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. దీనికోసం మనము careers.ntpc.co.in ఈ వెబ్సైట్కి వెళ్తే మీరు నోటిఫికేషన్ అండ్ అప్లై చేసుకోవడానికి వస్తుందన్నమాట. ఫస్ట్ ఇది ఏంటంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఎన్టీపీసీ లిమిటెడ్. ఎన్టీపీసీ అనేది India's largest integrated power company అండి. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. అది ఎవరికి అంటే name of the post assistant officer environment management. Environment manager మేనేజ్మెంట్లో అసిస్టెంట్ ఆఫీసర్ పోస్ట్కి 20 వేకెన్సీస్ ఉన్నాయంట. సో వీటికి మనకి రిక్రూట్మెంట్కి తీసుకుంటారనమాట. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అండి, పర్మనెంటే. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే graduate engineer degree in environment, అంటే బీటెక్లో ఎన్విరాన్మెంట్ చేసి 60% ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే graduate with 60% marks with full time PG diploma చేసి ఉంటారు కదా, పీజీ డిగ్రీ కానీ పీజీ డిప్లొమో కానీ ఎంఎస్సి కానీ ఎంటెక్ కానీ, అది కూడా ఎన్విరాన్మెంట్లో చేసిన వాళ్ళే. అంటే ఓన్లీ మీకు ఎన్విరాన్మెంట్ అనే సబ్జెక్ట్లో బీటెక్ చేసి 60% ఉన్నవాళ్ళు, లేదంటే MTech, MSc, diploma, PG diploma and PG degree చేసిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి. అదేవిధంగా మీకు ఎన్విరాన్మెంటల్ సైన్స్, ఎన్విరాన్మెంటల్ మేనేజ్మెంట్లో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట 60% అగ్రిగేట్తో. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే బేసిక్ పే మనకి 30,000 నుండి 1,20,000 వరకు కూడా ఉంటుంది. అంటే మనకి అలవెన్సెస్ కూడా చాలా యాడ్ అవుతాయి. ఇవన్నీ కూడా కలుపుకొని 50,000 వరకు పర్ మంత్ శాలరీ వస్తుందన్నమాట. వేకెన్సీస్ ఎలా వచ్చారు అంటే ఎన్విరాన్మెంట్ మేనేజ్మెంట్ డిసిప్లిన్ అనేది అన్రిజర్వ్డ్ 8 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 2 ఉన్నాయి, OBC 5, SC 3, ST 2. Total number of vacancies 20. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు అండ్ అన్రిజర్వ్డ్ కూడా ఇస్తున్నారు. అంటే ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ careers.ntpc.co.in. ఇందులోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ స్టేట్ వాళ్ళకి చెందిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ మనకు ఒక టెస్ట్ కండక్ట్ చేస్తారు. టెస్ట్ కండక్ట్ చేసి తర్వాత ఇంటర్వ్యూకి కాల్ చేస్తారనమాట. ఆన్లైన్ రిటన్ టెస్ట్లో మీకు 2 పార్ట్స్ ఉంటాయి మళ్ళీ. అందులో ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ టెస్ట్ ఒకటి ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. ఈ రెండు త్రూ అయిన వాళ్ళకి మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని తీసుకుంటారనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారండి మీకు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అదేవిధంగా పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చి మీకు గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళకు కూడా ఉందన్నమాట. దీనికి మనకి పోస్టింగ్ ఎక్కడ ఉంటుందంటే posting shall be at any of the stations or projects, JVs or subsidiaries of NTPC. అంటే ఎన్టీపీసీలో మనకి ఆల్ ఓవర్ ఇండియా చాలా ఉన్నాయి, ఎక్కడైనా సరే ఇవ్వచ్చు. మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి కాబట్టి మనకు కూడా అక్కడ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. అది కూడా careers.ntpc.co.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము, నేను అది కూడా చూపిస్తాను క్లియర్గా ఎలా అప్లై చేసుకోవాలనేది నేను వెబ్సైట్కి వెళ్ళి చూపిస్తానండి. దీనికి వెళ్ళి మనము ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. పేమెంట్ మీరు ఆఫ్లైన్లో చేయొచ్చండి, ఆన్లైన్లో కూడా చేయొచ్చు. ఆఫ్లైన్ అయితే బ్యాంక్కి వెళ్ళి చేయాల్సి ఉంటుంది, ఎస్బీఐకి అకౌంట్ నెంబర్ మెన్షన్ చేస్తున్నారు. ఆన్లైన్ అయితే కనుక మీకు నెట్ బ్యాంకింగ్, డెబిట్ కార్డ్ ఇవన్నీ ఉన్నాయి ఆప్షన్స్, ఎవరైనా చేయొచ్చు అనమాట. దీనికి online commencement date 12th June 12th నుంచి ఇచ్చారండి, అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ వచ్చి మనకి 26th June వరకే ఉందండి. కాబట్టి ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, టైం ఎక్కువ లేదు. అండ్ మీకు సిలబస్ డీటెయిల్స్ అన్నీ కూడా వెబ్సైట్లో ఇస్తారు, ప్రజెంట్ అయితే ఇవ్వలేదు. ఫస్ట్ మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎలా అప్లై చేయాలి అంటే మనము careers.ntpc.co.in ఉంది కదా, దానికి వెళ్తే ఇలా వస్తుంది. Recruitment for the post of assistant officer అని ఉంది కదా, దీని కింద ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇంగ్లీష్ ఆర్ హిందీ, ఇక్కడ మీకు స్టార్ట్ డేట్ ఎండ్ డేట్ ఇచ్చారు. ఇక్కడ అప్లై అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. అప్పుడు క్యాండిడేట్ లాగిన్ ఇలా వస్తుందన్నమాట. మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి, న్యూ యూజర్ కాబట్టి రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మనకి ఇలా వస్తాయి. మనం ఇదంతా ఫిల్ చేయాలి. Candidate name, last name, category, gender, date of birth, okay, category, father's name, occupation, mother's name, occupation, address, ఇవన్నీ కూడా. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ అని, లేదంటే నో అని, ఇవన్నీ కూడా మీరు ఇంతకు ముందు వర్క్ చేశారా ఎన్టీపీసీలో, ఇట్లా ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ చేసి ఇక్కడ I'm not a robot అని క్లిక్ చేసి సేవ్ రిజిస్టర్ అని క్లిక్ చేయండి. అది రిజిస్ట్రేషన్ అయిపోతుందన్నమాట. అప్పుడు మనం మళ్ళీ లాగిన్ అనే దానికి వెళ్ళి మీ క్రెడెన్షియల్స్తో లాగిన్ చేయాలి. లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి అప్పుడు మీకు ఆన్లైన్లో అప్లికేషన్ వస్తుందండి. అక్కడ అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీ పర్సనల్ డీటెయిల్స్, ప్రొఫెషనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలన్నమాట.
ఇచ్చి మీరు సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎందుకంటే మీకు టైం ఎక్కువ లేదండి, 26th June వరకే టైం ఉంది. సో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. శాలరీ కూడా మీకు 50,000, అన్ని పర్మనెంట్ జాబ్, అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి.